కార్ స్టార్ట్ చేస్తున్నాను. ముందు కనబడుతుంది కదా, అది మా ఇల్లు. నేను స్కూల్‌కు వెళ్ళాలి. అది మా ఇల్లు. అక్కడ ఉంది నా కార్ షెడ్డు. అందులో అన్ని పైపులు వేశారు, అందుకే బయట పెట్టాను. రివర్స్ తీస్తున్నాను. ఇది మా ఇంటికి పోవడానికి దారి. ఇది మా స్కూల్ అండి. స్ట్రైట్‌కి వెళ్తే బయటికి వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఇది మా స్కూలు, మా ఇల్లు. ఇప్పుడే బస్సు వచ్చింది. స్కూల్ టైం అయింది, పిల్లలు వస్తున్నారు అంతా. ఈ దారి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి జస్ట్ రైట్ టర్న్ తీసుకుంటే బస్ స్టాండ్ వస్తుంది. అదిగో అదే మెయిన్ రోడ్. అటువైపు కనబడేది బస్ స్టాండ్ అది. అదంతా గ్రౌండ్.
బస్ స్టాండ్ నుంచి ఊత్కూరు చౌరస్తా 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇది మేము చదువుకున్న స్కూలు, కాలేజ్. అదంతా పాతబడిపోయి డిస్మెంటల్ చేశారు అక్కడ. మళ్ళీ కొత్తగా కట్టిస్తున్నారు. లక్షెట్టిపేట ఇదంతా. మన ఇప్పుడు ఊత్కూర్ చౌరస్తా వద్దకు వచ్చేసినాం. ఇది ఊత్కూర్ చౌరస్తా మెయిన్ రోడ్. అన్ని కట్టకట్టుకొని వస్తానుగా బస్సులన్నీ.
ఆ! అసలు
కానీ 8:30కి ఈడ దించే ఎక్స్ప్రెస్ ఒక్కట్లేదు కదా.
లేదు.
8 o'clock వస్తుంది
8,
ఆ!
ఎక్స్ప్రెస్.
8:15, 8:20 దాకా. ఇప్పుడు
హ్మ్.
అక్కడ 7:20కి బయలుదేరుతుంది.
నమోదు పోయినాయి కదా జగిత్యాల.
7:30కో 7:25, 7:15.
7:15 అది. 7:15 అది.
అది 8కి తీస్తుంది.
ఆ! అదే తీస్తది.
7:50కో ఏమో తీస్తుంది.
తొమ్మిది తీస్తది. 8 లోపే తీస్తది.
8 లోపు తీస్తుంది. అది తప్ప ఈ ఎక్స్ప్రెస్ లేదు.
లేదు ఇగ.
ఉన్నది మళ్ళా పావుదాకా 9కి ఉన్నది.
8:30. 9 ఉంటది. మళ్ళీ ఏంటంటే ఏందో జనాలు ఎక్కువయ్యారు. స్టాపులు ఆగుడు కూడా ఎక్కువ అవుతారు.
ఈ ఎక్స్ప్రెస్ కూడా అన్నిట్లలో ఆపుతుంది.
ఏ ఇప్పుడు ఐబీలెక్కి 19 దిగుతారు.
అవు.
19 దిగుతారు. రేపు దిగుతారు.
స్టాప్లు ఎక్కువ అవుతాయి.
స్టాపులు ఎక్కువయ్యారు. 10 సార్లు ఆపేసరికి ఆనే బాగుపడిపోతుంది.
అవు.
ఇప్పుడు 8 బాబు ఎక్స్ప్రెస్ పోతుంది కదా, అది అందదా?
ఏది?
ఎక్స్ప్రెస్ వెళ్ళిపోయింది.
ఆ! ఉంటది. అంతది. కానీ అది పోయేసరికి ఇది మనకు జన్నారంలా జన్నారం అయితే వస్తది.
బండి రిపేర్ చేయించలే. నిన్న ప్రోగ్రామ్ ఉండే.
మన లోపలికి మళ్ళా పోవాలి కాబట్టి.
కాదు, ఇక్కడ 8 బావు కాదు, ఎక్స్ప్రెస్ పోయింది.
ఆ!
అది అందదా అంటారు.
ఏమో అంటే అది ఇదే కావచ్చు. అంటే ఇప్పుడు వచ్చి హన్మకొండది కాదు అది వరంగల్ది.
నీ ఆర్డినరీ కన్నా ముందే వెళ్ళిపోవాలి కాదు.
హ్మ్. హ్మ్.
అంతమంది జర్నీ ఏర్పడబోతుండే ఈ రూట్లో. సిక్స్ స్టాప్ ఉండేది స్టార్టింగ్ లో. సిక్స్ స్టాప్ అంటే ఒక లక్సెట్టిపేట, దండేపల్లి, జన్నారం. ఇక ఖాళీ పోతుండే బస్సు ఎట్లా ఉంటుంది.
నిన్న 2003 వాళ్ళు
రాత్రి ఎక్కడ పోతుంది?
గెట్ టుగెదర్ పెట్టుకున్నారు.
రాత్రి ఎక్కడ పోయేది?
నేను 2003 వాళ్ళు పెట్టింది నేను ప్రోగ్రామ్.
క్రిస్మస్
ఎక్కడ?
ఎంత మంచి వస్తుండే.
ఇక్కడనే.
పూర్వ విద్యార్థుల.
వెనక బుక్కులు చదివేది ఎక్కువ.
కానీ బస్సులు అంటే ఏ రూట్ తెలుసా?
ఆ,
మొన్న 2001 అయింది.
అటు అస్మాద్ రూట్.
ఆ,
ఈ టైంలో
నాలుగు బ్యాచ్లు అయిపోయినాయి.
ఆ,
దాదాపు 7:30 నుంచి 9:30 వరకు ఆడ స్టాప్లా ఒక జాతర ఉంటుంది.
ఆ. కానీ జనం కూడా అట్లా ఉంటారు.
మొత్తం
ఫుల్
ఇదే ఇక్కడ దిగిండు
జనం
ప్యాక్, అన్ని ప్యాక్
పిల్లవాడు.
అట్లుంటారు.
అవుతాయి.
సేమ్ ఆఫ్రికాలో ఆహారం కోసం కొట్లాడినట్టు ఉంటారు మొత్తం సీట్ కోసం.
అవు అవు.
మరి ఆ జనాలు ఎక్కడి నుంచి వస్తారు?
అన్ని నిండే పోతాయి బస్సులు అవి.
కిందనే ఉంది పెట్టక పైన.
ఘోరంగా నిండుతాయి బస్సులు. సీట్ దొరకదు, ఏం దొరకదు.
ఘోరంగా.
ఇంకా.